ఇంకా మొదటి పాయింట్, మనం పెళ్లి చూపుల్లో ఒక వ్యక్తిని చూసి అన్నీ ఓకే అనుకుని అతనితో నుండు నూరేళ్ల జీవితాన్ని ఊహించుకుని పెళ్లి చేసుకున్న కొద్ది రోజుల తర్వాత వన్ మంత్ వన్ ఇయరు లేకపోతే కొన్న కన్సీవ్ అయిన తర్వాత కొన్నాళ్ల తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత డైవర్స్ తీసుకోవడం, సెకండ్ మ్యారేజ్కి వెళ్ళడానికి కారణాలు ఏంటి, ఏ గ్రహాల వల్ల ఇలా జరుగుతుందనే విషయాన్ని తీసుకుందాం. అయితే ఇక్కడ ఏదైనా సరే కుంభలగ్నానికి కుంభరాశి వారు ఎవరికైనా సరే రవి మీకు సప్తమాధిపతి అవుతాడనమాట. రవి గనక జాతకంలో కంబస్ట్ అయిపోతే అంటే ఏంటంటే రవే కంబస్ట్ చేస్తాడు కదా, రవి ఇంకా కంబస్ట్ ఎలా అయిపోతాడు అనుకుంటున్నారేమో. రవి కనుక జాతకంలో రాహువుకి చాలా దగ్గరగాను కేతువుకు బాగా దగ్గరగాను, ఎందుకంటే మీకు సప్తమాధిపతి దగ్గరగాను ఉండడం, లేదంటే రవి పూర్తిగా నీచిపట్టడం, ఇలా జరిగినప్పుడు చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది ఉండదు, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ కేసుల్లో ఇలా సెకండ్ మ్యారేజ్ అవ్వడానికి కారణం ఏంటంటే రవికి అది స్వస్థానం అవ్వాలి, అంటే సప్తమం అంటే సింహరాశి సింహ సింహరాశి అవ్వాలి. ఆ సింహరాశిలో రవి రాహుతో కలిసి ఉన్నా అప్పుడు రాహుమాదశ వచ్చినప్పుడు ఆ టైంలో చాలా వరకు ఆ పార్ట్నర్తో డైవర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని కేసుల్లో అయితే రవిమహాదశ కానీ రవి రాహు మీకు సప్తమంలో ఉండి రవిమహాదశ రాహుమహాదశ జరుగుతున్నప్పుడు పార్ట్నర్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో అతను యాక్సిడెంట్ వల్ల, అనారోగ్య సమస్యల వల్ల చనిపోవడం, రెండో పెళ్లి చేసుకోవాల్సి రావడం, పిల్లలు కూడా పుట్టిన తర్వాత కూడా జరగడం అనేది ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. ఇక సప్తమంలో రవి ఉండి కుజుడితోనో కేతువుతోనో శనితోనో కలిసినప్పుడు కూడా కొంతవరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయ్యి ఆ దశల్లో అంతర్దశల్లో సెకండ్ మ్యారేజ్ జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక దీని తర్వాత ఏంటంటే వక్రించిన శని చాలా చాలా ప్రమాదం. వక్రించిన శని గనక మీకు ఏడో స్థానంలో కానీ భాగ్య లగ్నంలో కానీ ఉన్నా, లేకపోతే ఎక్కడన్నా ఉండి మీ ఏడో స్థానాన్ని కానీ లేదా ఎనిమిదో స్థానాన్ని కానీ ఏదో స్థానాన్ని చూస్తున్నప్పుడు చాలా వరకు ఈ వ్యక్తులకి ఏంటంటే పెళ్ళంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఏదో ఇంట్లో వాళ్ళ కోసమో లేకపోతే చేసుకోవాలి కాబట్టి సమాజం కోసమో చేసుకుంటారు. వీళ్ళకి బయట రిలేషన్స్ చాలా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి పెళ్ళి అనేది ఒక అలంకారం కాబట్టి పెళ్ళైన తర్వాత వాళ్ళు చాలా వరకు ఇంట్లో కన్నా బయట ఉండడం, బయట ఈ ప్లెజర్స్ అన్ని ఎంజాయ్ చేయడం వల్ల ఇంట్లో వాళ్ళకి వీళ్ళు ఏంటో అర్థం కాక ఒకవేళ ఆ వ్యక్తి జాతకంలో కూడా కొంతవరకు ఇబ్బందులు ఉన్నప్పుడు గొడవలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఏదైనా ఏదో పనులు చేసినా ఏమైనా చీటింగ్ చేసినా తొందరగా ఆపోజిట్ పార్ట్నర్కి తెలిసిపోవడం వలన పార్ట్నర్కి తెలిసిపోవడం వలన గొడవలతో ఆ రిలేషన్ అనేది చాలా హార్డ్గా ఉండడం, డైవర్స్ దాకా వెళ్ళడం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. వక్రించిన శని ఏడు ఎనిమిది స్థానాలను చూ చూడడం అనేది చాలా ప్రమాదం అనమాట. ఏడు చూసినా ఎనిమిది చూసినా చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత తొమ్మిదో స్థానం భాగ్యస్థానం అంటారు కదా, మీకు తొమ్మిదో స్థానం వచ్చేసరికి తులారాశి అయిందనమాట. ఈ తులారాశి ఏంటంటే న్యాచురల్ సెక్సువల్ హౌస్ అంటారు అనమాట. అంటే సంసార జీవితాన్ని ఇండికేట్ చేస్తుంది. ఈ తొమ్మిదవ స్థానంలో సింహరాశి వారికి రెండు పాపగ్రహాలు ఉంటే, క్షమించాలి, కుంభరాశి వారికి రెండు పాపగ్రహాలు ఉంటే, పాపగ్రహాలు అంటే రవి, కుజుడు, శని, రాహువు, కేతువు, ఇలాంటి వా ఇలా ఉంటే, రెండు కన్నా ఎక్కువ ఉన్నా, రెండు ఉన్నా ఈ పాపగ్రహాలు ఉంటే చాలా వరకు నా సంసార జీవితంలో చాలా హార్డ్షిప్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, స్ట్రగుల్స్ ఎక్కువగా ఉంటాయి. ఓర్చుకునే వాళ్ళు ఓర్చుకుంటారు. ఒకవేళ స్పౌస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ జాతకంలో కూడా కొంతవరకు ఇబ్బందులు ఉన్నట్లయితే చాలా వరకు ఈ కేసుల్లో కూడా ఆ సంసార జీవితం ఏదో పైకి కనిపించేంత అందంగా ఉంటుంది తప్ప లోపల ఉండదన్నమాట. ఈ కేసుల్లో కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. రెమెడీస్ చేసుకోకపోతే ఒకరి మధ్య ఒకరికి సఖ్యత లేక ఇది ఇలా కూడా డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిగా ఏంటంటే మీకు పదకొండో స్థానంలో కానీ, రెండో స్థానంలో కానీ, ఐదో స్థానంలో కానీ, ఎనిమిదో స్థానంలో కానీ, ఈ నాలుగు స్థానాలు కూడా ద్విస్వభావ రాశులకు సంబంధించిన స్థానాలు అనమాట. ఈ స్థానాల్లో రెండు గ్రహాలు, లేదా పాపగ్రహాలు కానివ్వండి, శుభగ్రహాలు కానివ్వండి, రెండు గ్రహాలు మూడు గ్రహాలు ఉన్నట్లయితే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయిపోతుంది, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈవెన్ మీకు మీన రాశిలో ఏంటంటే గురువుకి స్వస్థానం, శుక్రుడికి ఉచ్చస్థానం. ఇలా గురు శుక్రులు మీన రాశిలో ఉన్నా సరే చాలా వరకు గురు మహాదశ కానీ శుక్ర మహాదశ కానీ వచ్చినప్పుడు డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.